బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే మరో 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ ప్రకటించింది. ఏపీలో వర్షాలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో గత 2 రోజులుగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరోవైపు ఒడిశాను ఆనుకొని కూడా మరో అల్పపీడన ప్రభావం ఏర్పడింది. దీని ప్రభావంతో రానున్న 4-5 రోజుల్లో కూడా వర్షాలు పడతాయని చెప్పి విశాఖ వాతావరణ శాఖ అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో గత రాత్రి నుంచి కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి విశాఖపట్నం, ఉమ్మడి విజయనగరం, అదేవిధంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల్లో కూడా చెదురుమదురుగా వర్షాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. రాబోయే 4-5 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ వర్షంలో ఉన్న వర్షం తెల్లవారుజాము నుంచి కూడా పడుతున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి చిరు వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు, అదేవిధంగా తోపుడు బళ్ళు వ్యాపారులతో పాటు మరోవైపు మార్కెట్కి వచ్చినటువంటి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కూడా వర్షం పడుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నాయి. అదేవిధంగా సముద్రం కూడా అల్లకల్లోలంగా మారింది. దీంతో అలలు కూడా ఎగసిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో సముద్రంలోనికి వేటకు వెళ్ళొద్దని చెప్పి కూడా ఆ నిర్బంధం విధిస్తూ ఆయా ప్రాంతాల్లో నోడల్ అధికారులు కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో కూడా వర్షాలు అధికంగా పడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో మరోవైపు పంట పొలాలకు కూడా వర్షాధారమైనటువంటి పంట పొలాలకు కూడా ఈ వర్షాలు కొంతవరకు ఊరటనిచ్చినప్పటికీ కూడా ఆ జనజీవన స్రవంతి అయితే ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. చిరు వ్యాపారులు, అదేవిధంగా దినసరి కూలీలు, వ్యవసాయ కూలీలకు కూడా ఈ వర్షాలు అయితే ఇబ్బందిని కలిగిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేస్తుంది. అదేవిధంగా అవసరమైతే తప్ప రోడ్ల మీదకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. వర్షపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే సమయంలోనే పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అది వాతావరణ శాఖ అయితే ఇప్పటికే ప్రకటన జారీ చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమై అధికారులందరినీ కూడా ఆయా జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇస్తూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని కూడా సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అవసరమైతే తప్ప రోడ్ల మీదకి రావద్దంటూ కూడా జిల్లా అధికారులు కూడా ఇప్పటికే ప్రకటనలు జారీ చేశారు. ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే సముద్ర తీరానికి ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో ఆయా గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అవసరమైతే సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్లాలని కూడా హెచ్చరికలు అయితే ఇప్పటికే జారీ చేసిన నేపథ్యంలో రాబోయే 2-3 రోజుల్లో వస్తున్నటువంటి వర్షాల ప్రభావంతో దాదాపు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీసే అవకాశాలు ఉన్నాయని చెప్పి వర్షాలు పడే సమయంలో ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి, పిడుగులు పడే సమయంలో కూడా ఎలాంటి అజాగ్రత్త పాటించకుండా అదేవిధంగా పశువుల్ని కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో రాబోయే 2-3 రోజులు కూడా ఎంతో కీలకం కాబోతుంది. మరోవైపు ఏదైతే తుఫాను ప్రభావం తీవ్రతరం దాల్చే ఆ సమయంలో సహాయక చర్యలు చేపట్టడానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అధికారులు అయితే సిద్ధం చేసినట్టుగా ఇప్పటికే ప్రకటన కూడా వెలువడి చేశారు. ఈ ప్రకటన దీంతో పాటు ఉత్తరాంధ్ర వ్యాప్తంగానే కాదు, రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో కూడా వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఇదే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, iNews, Visakhapatnam.